ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానాలలో గురువు, సప్తమ స్థానంలో శని, షష్టమ సప్తమ స్థానాలలో రాహువు, లగ్న వ్యయ స్థానాలలో కేతువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు, రాజకీయ సంబంధమైన విషయాలు నిదానంగా మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో కాలభైరవ రూపుని ధరించండి. నిత్యం లలితాదేవి పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో పురోగతిని, కుటుంబ అభివృద్ధిని, ఆర్థికపరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయ వ్యవహారాలు, విద్యా సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు వంటివి నూటికి తొంభై శాతం అనుకూల ఫలితాలను అందుకుంటారు. రుణాలను తీర్చివేయగలుగుతారు. విదేశాలలో విద్యను అభ్యసించాలనే ఆలోచనలు కొంతకాలం వాయిదా పడతాయి. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి. బంగారం వ్యాపారస్తులకు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. బ్యూటీ పార్లర్లు, వస్త్ర వ్యాపారస్తులకు మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అన్ని వ్యాపారాల వారికి సంవత్సర ద్వితీయార్థం ఎక్కువ అనుకూల ఫలితాలను అందుకుంటారు. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు తగిన శ్రద్ధ అవసరం. నిర్లక్ష్యం కారణంగా పునర్ప్రయత్నాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడవచ్చు.
విన్నారు కదా కన్యారాశి వారికి ఎలా ఉందో. సో మీరు ఏం తలపెట్టినా సరే విజయం సాధిస్తారు అని అన్నారు కాబట్టి కొంచెం అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయండి.